ఇప్పుడు మనం ఈ బహుపదుల్లో బహుపదుల భాగాహారం గురించి నేర్చుకుందాం. బహుపదుల భాగాహారం, బహుపది విలువ, బహుపది శూన్య విలువ వాటి గురించి ఇంతకు ముందే మనం నేర్చుకున్నాం. మరి బహుపదులు భాగాహారం నేర్చుకునే ముందు మొదట మనం సంఖ్యల భాగాహారం గురించి చూసుకుందాం. మరి సంఖ్యల భాగాహారం మనం చూసినట్లయితే దాని గురించి మనకు ఐడియా వస్తే ఇది ఈజీగా అర్థమవుతుంది. మరి సంఖ్యల భాగాహారం ఏంటి? మరి సంఖ్యలో ఒక ఉదాహరణ నేను ఇక్కడ చెప్తాను. ఇరవై ఐదు డివైడెడ్ బై మూడు అని ఉంది. అంటే దాని అర్థం ఏంటి? ఇరవై ఐదుని మూడు చేత భాగించాలి. మనం భాగిద్దాం. ఇరవై ఐదుని మూడు చేత భాగించినట్లయితే మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు, శేషం ఎంత మిగులుతుంది? ఒకటి మిగులుతుంది. మరి ఈ భాగాహారంలో ఇరవై ఐదుని మనం ఏమంటామంటే విభాజకం కదా, విభాజ్యం. దీన్ని విభాజ్యం, మూడు విభాజకం, ఎనిమిది భాగఫలం, ఈ మిగిలిన దాన్ని ఏమంటాం మనం? శేషం అంటాం. మరి ఇరవై ఐదుని మూడు చేత భాగించేటప్పుడు మనం నేను ఏ విధంగా రాస్తానంటే ఇరవై ఐదుని మూడు ఎనిమిదిలా గుణిస్తున్నాం, ప్లస్ ఒకటి మిగులుతుంది. ఇలా రాయొచ్చు కదా మనం. ఇరవై ఐదు is equal to మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు ప్లస్ ఒకటి అంటే ఇరవై ఐదు అంటే ఏంటిది? విభాజ్యం. విభాజ్యం is equal మూడు అంటే విభాజకం ఇంటూ ఇంటూ ఎనిమిది ఏంటి? భాగఫలం ప్లస్ శేషం గుణిస్తే మళ్ళీ ఆ విభాజ్యమే వస్తుంది. ఇది ఏంటిది? భాజ భాగాహార నియమం. ఎంతకు ముందు మనకి ఐదవ తరగతి నుంచి ఇది తెలిసే ఉంటుంది అందరికీ, అర్థమైంది కదా. విభాజ్యం కావాలంటే విభాజకము ఇంటూ భాగఫలం ప్లస్ శేషం. ఇక్కడ ఇరవై ఐదు విభాజ్యం, మూడు విభాజకం, ఎనిమిది భాగఫలం, ఒకటి శేషం. అంటే ఏం చేస్తున్నాను? మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు ప్లస్ ఒకటి కలుపుతున్నాను, అంతేనే కదా. అయితే కొన్నిసార్లు ఇంకొక భాగాహారం ఇక్కడ చేద్దాం. ఇరవై డివైడెడ్ బై నాలుగు, ఇది ఒక లెక్క ఉంది. మరి సేమ్ ఇలాగే, అంటే ఇరవైని ఎంత చేత భాగించాలి మనం? నాలుగు చేత భాగిద్దాం. నాలుగు ఐదులు ఇరవై, ఎంత మిగులుతుంది ఏమైనా? జీరో. అంటే ఇంతకు ముందు శేషం ఒకటి వచ్చింది, ఇప్పుడు శేషం ఎంత అయింది? జీరో అయింది. అంటే దీన్ని మనం రాసేటప్పుడు ఎలా రాస్తున్నాం చూడండి. ఇరవై is equal నాలుగు ఇంటూ నాలుగు ఐదులు ఇరవై ప్లస్ జీరో శేషం, అంతేనా కదా? అంటే ఇక్కడ శేషం అనేది ఏమవుతుంది? ఇక్కడ జీరో అవుతుంది. అంతకుముందు శేషం ఎంత అయింది? ఒకటి అయింది అనమాట. అంటే శేషము జీరో ఎప్పుడైతే సున్నా ఎక్కడైతే శేషం వస్తుందో అది నిశ్శేషంగా భాగిస్తున్నట్టు లెక్క. అంటే ఇరవైను ఇరవైను నాలుగు నిశ్శేషంగా భాగిస్తుంది, అంటే శేషం లేకుండా నిశ్శేషంగా భాగిస్తుంది. కావున ఈ నాలుగుని ఇరవైకి ఏమని అంటాం మనం? ఐదో తరగతిలో ఆరు ఏడు మనకు వచ్చింది. కావున ఇరవైను నాలుగును కారణాంకం అంటారు. ఇరవైకు కావున నాలుగు నిశ్శేషంగా భాగిస్తుంది కాబట్టి ఇరవైకు నాలుగు ఒక కారణాంకం, ఒక కారణాంకం అగును. ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. దీనిని బట్టే మనం ఇప్పుడు లెక్కలు చేస్తున్నాం మనం. అయితే ఇది దేన్ని మనం చేసుకొని, సంఖ్యలను ఆధారంగా చేసుకొని భాగాహార నియమము చెక్ చేశాను నేను ఇక్కడ. మరి సంఖ్యల భాగాహారం చేసినట్లే బహుపదులకు కూడా మనము భాగాహారము చేయవచ్చు. ఏ విధంగా చేయొచ్చు ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు బహుపదుల భాగాహారం. మరి బహుపదుల భాగాహారంలో ఒక బహుపదిని ఇంకొక బహుపది చేత ఏ విధంగా భాగిస్తాం? ఒక సంఖ్యని ఇంకో సంఖ్య చేత భాగిస్తున్నాం కదా, అలాగే ఒక బహుపదిని ఇంకో బహుపది చేత ఏ విధంగా భాగిస్తాం? ఇక్కడ చూడండి, బహుపదిని బహుపదిని మొదటిది బహుపదిని వేరొక బహుపదితో భాగించుట, వేరొక బహుపదితో భాగించుట లేదా బహుపచ్చే భాగించుట. దీనికి ఒక్క ఉదాహరణ చెప్పి మనం చేద్దాం. ఏంటది? మొదటి ఉదాహరణ ఏంటంటే మూడు x cube plus x square plus ఎక్స్ను దీని, ఇది బహుపది కదా, దీనిను ఎక్స్తో భాగించండి, ఎక్స్తో భాగించండి అని ఉంది. మరి ఇదంటే మన అర్థం ఏంటి? మనం భాగాహారాలు ఇంతకుముందు చేసే ఉంటాం. మనం మొదట ఏం చేస్తాం? మూడు x cube plus x square plus x దీనిని ఎంత చేత భాగించాలి? ఎక్స్ చేత భాగించాలి. అయితే జనరల్గా సంఖ్యలను భాగించినప్పుడు మనం ఏం చేస్తాం? ఒకట్లు, పదులు, వందలు మూడింటిని కూడా ఏ నెంబర్ చేత భాగించాలో ఆ నెంబర్ చేత భాగిస్తాం మనం. సేమ్ సంఖ్యల భాగాహారం లాగే చేయాలి దీనికి. అయితే ఇక్కడ ఉన్నది ఎక్స్, ఇక్కడ ఉన్నది మూడు ఎక్స్ క్యూబ్ అంటే ఎక్స్ ఎక్కం మనం పది చేత ఏడు చేత పదకొండు చేత భాగించాలంటే పదకొండో ఎక్కం చదువుతాం. అలాగే ఇది ఎంతలో దీంట్లో తెగుతుంది అనేది తెలియాలంటే దీనికి ఒక పద్ధతి మీకు ఇప్పుడు చెప్తాను. ఇందులోని మొదటి పదం ఎంత ఉంది? మూడు ఎక్స్ క్యూబ్. దాన్ని దేని చేత భాగించాలి? ఎక్స్ చేత. ఇక్కడ భాగిస్తాను. మూడు ఎక్స్ క్యూబ్ని ఎక్స్ చేత భాగిస్తే ఎంతలో తెగుతుందని చూస్తే కింద నుండే ఒక ఎక్స్కి ఇందులో ఒక ఎక్స్కి పోతే రెండు మిగులుతుంది. ఇక్కడ త్రీ ఎక్స్ స్క్వేర్ అంటే ఎక్స్ని త్రీ ఎక్స్ స్క్వేర్ చేత మనము ఎక్కం చదవాలన్నమాట. ఇప్పుడు చూడండి, x into three x square గుణించండి. మూడు ఇంటూ ఎక్ మూడు ఇంటూ మూడు ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్, మూడు ఒక్కటే అంకి ఉంది, x square into x x cube, అంతేనే కదా. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తానంటే తీసివేత చేయాలి. తీసివేత చేసినప్పుడు ఏమవుతుంది? కింద గుర్తు అనేది మారుతుంది. మూడు ఎక్స్ క్యూబ్లో మూడు ఎక్స్ క్యూబ్ తీస్తే జీరో. ఇప్పుడు ఎంత దించుకోవాలి మనం? ఎక్స్ స్క్వేర్ దించుకుందాం. దీన్ని ఇక్కడ కిందకి దించాను. మళ్ళీ మనం దేని చేత భాగించాలి? ఎక్స్ ఎక్కం చదవాలి. అయితే ఇక్కడ ఈ పదం ఎంతది? X square. X స్క్వేర్ని ఎన్ని ఎక్స్లు పోతుంది ఇక్కడ చూద్దాం. ఎక్స్ స్క్వేర్ బై ఎక్స్ ఎంతలు తెగుతుందో. ఇందులో ఒక ఎక్స్కి ఇందులో ఒక ఎక్స్కి పోయింది, ఒక ఎక్స్ మిగులుతుంది. అంటే ఇప్పుడు మనం ప్లస్ ఎక్స్ చేత గుణించాలి. దేన్ని? ఎక్స్ని. X into x plus x square by తీసిస్తే కింద నుండి గుర్తు మారుతుంది కదా, ఎక్స్ స్క్వేర్ ఎక్స్ స్క్వేర్ పోతే జీరో. ఇప్పుడు ఎంత దించుకోవాలి? ఈ ఎక్స్ని కిందకి దించుకున్నాం, సేమ్ ఆ భాగాహారాలాగే. ఇప్పుడు ఎక్స్ ఎంతలు ఎక్స్ అంటే ఎక్స్ ఒకట్లు ఎక్స్, అది మనం భాగించే ఇక్కడ చేయక్కర్లేదు, చేయనా చేసవచ్చు. చూడండి, ఎక్స్ని ఎక్స్ చేత భాగించాలి కాబట్టి ఎక్స్ ఒకట్లు తెగుతుంది. కాబట్టి ఎంత చేతలో మనం ఎక్స్ ఒకట్లు ఎక్స్ తీసివేసామనుకో ప్లస్ ఎక్స్ కాబట్టి కింద నుండే గుర్తు మారుతుంది, ఎక్స్లో ఎక్స్ తీసి సున్నా. అంటే శేషం ఎంత వచ్చింది మనకి? సున్నా కదా. అంటే దీనిని భాగాహార సూత్రం ప్రకారం మనం రాసినట్లయితే ఏ విధంగా రాయొచ్చు అనేది మనం ఇక్కడ చూసినట్లయితే మనం ఇచ్చిన లెక్క ఏంటి? Three x cube plus x square plus x, ఇది విభాజ్యం. That is equal to దీన్ని ఎక్స్ చేత గుణించేటప్పుడు ఎంత తెగుతుంది? Three x square plus x plus వన్లో భాగఫలం తెగుతుంది, ప్లస్ శేషము సున్నా మిగులుతుంది, అంతేనా కదా. ఇది సూత్రం ఏంటి? విభాజ్యము is equal విభాజకము ఇంటూ భాగఫలం, ఇది ఆన్సర్ అన్నమాట, భాగఫలం ప్లస్ శేషం ఎంత మిగిలింది? సున్నా.
ఎక్కడైతే శేషము సున్నా అవుతుందో అటువంటప్పుడు ఈ three x cube plus x square plus ఎక్స్ని ఏది నిశేషంగా భాగిస్తుంది? ఈ ఎక్స్ నిశేషంగా భాగిస్తాను. కాబట్టి దీన్ని దానికి ఎక్స్ని ఏమంటారు? కారణాంకం అని అంటారు. Therefore three x cube plus x square plus ఎక్స్ని X చేత భాగిస్తే సున్నా వస్తుంది కాబట్టి దీనికి ఎక్స్ ఒక కారణాంకం. ఇది కూడా కారణాంకం అవుతుంది. దీని చేత భాగించండి, ఎక్స్లు తెగుతుంది, ఒక కారణాంకం. అంటే ఎక్స్ చేత నిశేషంగా భాగింపబడుతుంది అనమాట. అర్థమైంది కదా? ఇలాగే ఇంకొక లెక్క చేస్తే మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకో లెక్క చేద్దాం. ఇక్కడ చూడండి, రెండవ లెక్క ఏంటి? Roman number two, two x square plus x plus one ఉంది. దీనిని డివైడెడ్ బై ఎక్స్ చెయ్యండి అని అన్నాడు. విలువ కనుగొనండి. ఎక్స్ చేత భాగిస్తే ఎంత వస్తుంది అంటే భాగఫలం ఎంత అనే లెక్క మనకి ఇచ్చాడు. దీన్ని ఏ విధంగా చేస్తాం? ఇక్కడ చూడండి, two x square plus x plus one, దీనిని ఎంత చేత భాగించాలి? ఎక్స్ చేత భాగించాలి. మరి సంఖ్యలు కావు కాబట్టి ఎక్కం చదవడానికి మనకు లేదు కాబట్టి ఎక్స్ ఎంతలు తెగుతుంటే టూ ఎక్స్ స్క్వేర్ వస్తుందో చూడాలంటే టూ ఎక్స్ స్క్వేర్లో ఎన్ని ఎక్స్లు పోతాయో మనం ఇక్కడ చూసుకోవాలి. భాగించండి, ఎక్స్ ఒకట్లు ఎక్స్ పోయింది అంటే టూ ఎక్స్. ఎందుకు ఇలా కొడుతున్నాను తెలుసా? ఎక్స్ స్క్వేర్ అంటే అర్థం ఏంటి? ఉదాహరణకి ఇక్కడ ఒకసారి చేస్తాను చూడండి, two x square two into x into x కదా, బై కిందన ఒక ఎక్స్ ఉంది, ఎక్స్ ఎక్స్ పోయింది, ఎంత మిగిలింది? టూ ఎక్స్ మిగిలింది. అందుకనమాట ఇక్కడ క్యాన్సిల్ చేస్తున్నాను. అంటే ఎక్స్ ఎక్కం చదివేటప్పుడు రెండు ఎక్స్లు గుణించుకొని వెళ్ళాలి అనమాట. ఇప్పుడు గుణించంటే x into two x, x into two two, x into x x square. తీసివేసినట్లయితే ఈ గుర్తు మైనస్ అవుతుంది, అది జీరో. ఇప్పుడు ప్లస్ ఎక్స్ దించుకోవాలి మనం. ఇప్పుడు ఎక్స్ ఎంతలు దీన్ని భాగించక్కర్లే, ఎక్స్ని ఎక్స్ చేత ఎక్స్ ఒకట్లు ప్లస్ ఒకట్లు గుణించామనుకోండి, ప్లస్కి ప్లస్ ఎక్స్ ఒకట్లు ఎక్స్. తీసివేత చేస్తే ఇది గుర్తు మారుతుంది, ఎక్స్లోంచి ఎక్స్ తీస్తే సున్నా. ఇప్పుడు ఎంత దించుకోవాలి మనం? వన్ దించుకోవాలి. ఇప్పుడు ఎక్స్లు చూడండి, ఎక్స్ చేత భాగించాలి, భాగించగలిగితే ఎక్స్ జీరోలు జీరో అంటే నెంబర్ మిగిలింది కాబట్టి అలా వదిలేయడమే. ఇదేంటిది? శేషం. ఇంతకు ముందు శేషం సున్నా వచ్చింది, ఇప్పుడు మాత్రం శేషం ఎంత వచ్చింది? ఒకటి వచ్చింది. కాబట్టి ఇచ్చినటువంటి ఈ విభాజ్యంకి ఎక్స్ అనేది సున్నా నిశ్శేషంగా భాగించలేదు, శేషం మిగిలింది కాబట్టి ఎక్స్ కారణాంకం కాదు.
అంటే మీకు తెలుసుకోవడానికి చెప్తున్నాను కాదు, అర్థమైందా? అంటే దీన్ని మనం ఆన్సర్ ఏ విధంగా రాస్తాం చూడండి. Two x square plus x plus one value ఎంత అంటే ఎక్స్ చేత భాగించినప్పుడు ఎంతలో వస్తుంది? టూ ఎక్స్ ప్లస్ వన్లు తెగుతుంది, శేషం ప్లస్ ఒకటి మిగులుతుంది. ఈ విధంగా మనము రాయవలసి ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకున్నది ఏంటంటే ఎక్కడైతే శేషం సున్నా వస్తుందో అప్పుడు అది కరెక్ట్గా దాన్ని నిశేషంగా భాగించి కారణాంకం అవుతుంది అది. అర్థమైంది కదా? అయితే ఇంతవరకు మనము ఎక్స్ఎల్ చేతే భాగించాం ఒక బహుపదిని ఇంకొక బహుపది రేఖీయ బహుపదితో కాదు, ఒక బహుపదిని ఒక ద్విపదితోనో దేనితోనో భాగించడం చేద్దాం. మనకి టెక్స్ట్ బుక్లో ఒక లెక్క ఉంది, ఉదాహరణ ఉదాహరణ ఆరు. మరి ఈ ఉదాహరణ ఆరు ఏముందో చూడండి. Three x square three x square plus x minus ఒకటిను X plus one చే ఎక్స్ ప్లస్ వన్ చే భాగించండి అని ఉంది. మరి దీన్ని ఏ విధంగా చేస్తామో ఇక్కడ చూద్దాం. అంటే three x square plus x minus, ఒక్కోసారి ఎక్స్ స్క్వేర్ తర్వాత ఎక్స్ ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు జీరో ఎక్స్ అని రాసుకోవాలి మనం. అది మాత్రం ఆరోహణ క్రమంలో ఉండేటట్లు చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎంత చేత భాగించాలి? X plus one. ఇందులో మొదటిది మొదటి చూసుకోవాలి. ఇందులో మొదటి పదం ఎక్స్, ఇందులో మొదటి పదం మూడు ఎక్స్ స్క్వేర్. అంటే త్రీ ఎక్స్ స్క్వేర్లో ఎన్ని ఎక్స్లు పోతాయో ఇక్కడ మనం రఫ్లో వేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే త్రీ ఎక్స్ స్క్వేర్లో మొదటిది చూస్తే చాలు, ఎక్స్ ఎక్స్ ప్లస్ వన్ ఉంది కానీ ఎక్స్ చూసుకుందాం. ఇది ఇది పోయింది, ఇందులో ఒకటి మిగులుతుంది అనమాట. త్రీ ఎక్స్ అంటే ఇప్పుడు మనం ఈ ఎక్స్ ప్లస్ వన్ చేత త్రీ ఎక్స్లు గుణించాలి. గుణించండి, x into three x, x into three x అంటే త్రీ ఎక్స్ స్క్వేర్. అలాగే one into three x plus గుర్తు ప్లస్ ఒక త్రీ ఎక్స్లు త్రీ ఎక్స్. ఇప్పుడు దీన్ని తీసివేత చేయాలి. తీసివేత చేసినప్పుడు కింద నుండి గుర్తులు మారుతాయి కదా, ఇక్కడ ప్లస్ ఉంటే ఇది మైనస్ అవుద్ది, ఇది ప్లస్ పోయి మైనస్ అవుతుంది. అటువంటప్పుడు ఇక్కడ ఏమవుతుంది, త్రీ ఎక్స్ స్క్వేర్లో త్రీ ఎక్స్ స్క్వేర్ తీస్తే జీరో, మరి ఏం అవసరం లేదు. ఇక్కడ plus x minus three x అంటే ఎంత అవుతుంది, మైనస్ టూ ఎక్స్. ఇప్పుడు దించుకోవాలి మనం, మైనస్ ఒకటి కిందకి దించుదాం. ఇప్పుడు ఎక్స్ ప్లస్ వన్ ఎక్కం చదవాలి మనం, మనకు తెలియదు కాబట్టి ఇందులో మొదటి పదం ఎంత ఉంది, మైనస్ టూ ఎక్స్. మరి మైనస్ టూ ఎక్స్లో ఎన్ని ఎక్స్లు పోతాయో చూసుకో, అందులోని మొదటి పదం ఇందులోని మొదటి పదం చూస్తే చాలు. ఎక్స్ ఎక్స్ పోయి మైనస్ రెండు మిగులుతుంది. అంటే మైనస్ రెండు చేత గుణించాలన్నమాట. X plus one into minus రెండు, మొదటి ఎక్స్ చేత మైనస్ రెండు గుణింది, ఎక్స్ ఇంటూ మైనస్ రెండు మైనస్ రెండు ఎక్స్ ప్లస్ ఒకటి ఇంటూ మైనస్ రెండు ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ ఒక రెండు రెండు.
ఇక్కడ చూడండి, మీకేం చెప్పాను, తీసివేత చేసినప్పుడు కిందన గుర్తులు minus minus into minus plus అవుద్ది, ఈ మైనస్ ఉన్నది ప్లస్ అవుతుంది. Minus two x plus two x పోతే జీరో, మైనస్ ఒకటి ప్లస్ రెండు అంటే ప్లస్ ఒకటి, శేషం ఎంత వచ్చింది? ప్లస్ ఒకటి వచ్చింది అనమాట. అంటే నిశ్శేషంగా భాగించబడిందా? లేదు, శేషం ఒకటి వచ్చింది. అప్పుడు దీన్ని మనం ఎలా రాయాలంటే మూడు x square plus x minus one is equal to x plus one చేత భాగించినప్పుడు ఎంత తగ్గింది మనకి? మూడు ఎక్స్ మైనస్ రెండులు అయ్యింది. శేషం ఎంత మిగిలింది? Plus one. అర్థమైంది కదా? అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇచ్చినటువంటి శేషం ఒకటి వచ్చింది కదా, భాగాహారం చెయ్యకుండానే శేషం మనం కనుగొనవచ్చా? ఏ విధంగా కనుగొనవచ్చు? ఇక్కడ చూడండి, శేషము కనుగొనుట, శేషము కనుగొనుట ఏ విధంగా కనుగొనవచ్చు? పై ఉదాహరణే నేను తీసుకుంటాను. పై ఉదాహరణలో ఏమి ఇచ్చాడు చూడండి, మూడు x square plus x minus one, ఇది కదా బహుపది. ఇచ్చిన బహుపదిని పి ఆఫ్ ఎక్స్ అనుకుంటాను, ఎక్స్లో బహుపది. ఇది దేని చేత భాగిస్తున్నాం మనం? ఎక్స్ ప్లస్ వన్ చేత. ఎక్స్ ప్లస్ వన్ చే మనం ఏం చేస్తున్నాం? భాగిస్తున్నాం కదా. భా భాగి భాగించినచో ఇప్పుడు ఎక్స్ ప్లస్ వన్ చేత భాగిస్తున్నాం కాబట్టి ఎక్స్ ప్లస్ వన్ శూన్య విలువ కనుక్కుందాం మొదట. ఎక్స్ ప్లస్ వన్ శూన్య విలువ అంటే ఏమవుతుంది? X plus one is equal to సున్నా. మరి ఎక్స్ is equal to ఏమవుతుంది? ప్లస్ వన్ అటు వెళ్తే మైనస్ వన్. అంటే ఎక్స్కి బదులు ఎంత రాయొచ్చు మనము? మైనస్. దేని చేత అయితే మనం భాగిస్తున్నామో దానిని శూన్య విలువ కనుక్కోవాలి మనం. ఎక్స్ ప్లస్ వన్ చేత భాగిస్తాం కాబట్టి దాని శూన్య విలువ మైనస్ ఒకటి. X plus one is equal to zero. దేనికైనా శూన్య విలువ కావాలంటే is equal zero అన్నాం కదా. అప్పుడు x is equal to plus one అంటే వెళ్తే మైనస్ వన్, అంటే ఎక్స్కి బదులు ఎంత? Minus one. There four ఇప్పుడు మనము పి ఆఫ్ ఎక్స్ కదా ఇది, ఎక్స్కి బదులు ఎంత వచ్చింది అక్కడ? Minus one. P of minus one వేద్దాం, అంటే ఎక్స్ ఎక్కడ ఉందో అక్కడ మైనస్ వన్ వేసేద్దాం. మూడు into minus one whole square plus x అంటే minus one minus one, that is equal మూడు into minus one whole square అంటే plus one, plus one plus into minus minus one, ఇది minus one, that is equal to మూడు ఒకట్లు మూడు, మైనస్ ఒకటి మైనస్ ఒకటి మైనస్ రెండు, మూడులోంచి రెండు తీస్తే ఒకటి. ఇది శేషం అవుతుంది. వచ్చిందా శేషం వన్? చూడండి ఇంతకు ముందు ఎంత వచ్చింది శేషం? ఒకటే కదా. ఇప్పుడు కూడా శేషం ఎంత వచ్చింది? ఒకటే.
కాబట్టి ఇక నుండి మనం ఏ లెక్కైనా చేసేటప్పుడు శేషము కనుగొనండి అని అన్నాడు అనుకోండి, ఇచ్చిన దాన్ని పి ఆఫ్ ఎక్స్ అని అనుకుందాం. దేని చేతైతే భాగించాలో దానిని ఏమనుకుందాం మనం, ఎక్స్ ప్లస్ వన్కి ఏ చేత భాగిస్తున్నామో విభాజ్యాన్ని విభాజకాన్ని దాని శూన్య విలువ కట్టేద్దాం. అంటే is equal zero చేస్తే ఎక్స్ విలువ వస్తుంది. ఆ ఎక్స్ విలువ పి ఆఫ్ ఎక్స్లోనే వేసుకుందాం. ఎక్స్కి బదులు మైనస్ వన్ వేస్తే ఎంత అయితే వస్తుంది అదే దాని శేషం. అర్థమైంది కదా? ఈసారి నుంచి ఆ విధంగా చేద్దాం, మనం చెక్ చేద్దాం ప్రతి ఒక్కటిను. అలాగే ఇంకొక ఉదాహరణ చేద్దాం మనం. ఇంకో ఉదాహరణ ఏంటంటే ఉదాహరణ ఏడు. ఉదాహరణ ఏడు ఏముందంటే ఒక లెక్క ఇచ్చాడు. Two x power four minus four x cube minus three x minus one అనే బహుపది అనే బహుపదిని ఎక్స్ మైనస్ వన్ చే భాగించి, ఎక్స్ మైనస్ వన్ చే లెక్క బాగా ఒకటి రెండు సార్లు చదవాలి ఎప్పుడైనా. ఎక్స్ మైనస్ వన్ చే భాగించి శేషాన్ని శేషాన్ని కామా విభాజకం యొక్క శూన్య విలువతో సరిచూడండి. విభాజకం అంటే దేని చేత భాగిస్తున్నాం అంటే ఎక్స్ మైనస్ వన్ విభాజకం యొక్క శూన్య విలువతో సరిచూడండి. శూన్య విలువతో సరిచూడండి. లెక్క ఏమి ఇచ్చాడంటే మొదట పి ఆఫ్ ఎక్స్ ఇచ్చేసాడు. ఏంటది? Two x power four minus నాలుగు four x cube minus three x minus one. దాన్ని దేని చేత భాగించమన్నాడు? ఎక్స్ మైనస్ వన్ చేత భాగిస్తే శేషం వస్తుంది కదా. దానిని దేని చేతైతే భాగిస్తున్నామో దాని యొక్క శూన్య విలువతో సరిచూడండి. అలా చేసినా ఈ విధంగా చేసినా ఆన్సర్ శేషం శూన్య ఏంటిది శేషం ఒకటే రావాలన్నమాట. వస్తుందో లేదో చూద్దాం. ఇప్పుడు ఇచ్చిన దాన్ని ఏదో మనం f of x P of x అనుకుందాం. F of x is equal అంటే ఇచ్చిన బహుపది is equal ఏమిది? Two x power four minus four x cube, తర్వాత స్క్వేర్ లేవు కాబట్టి నువ్వేం వేసుకోవాలి? Plus zero x square, square లేవు అనమాట, minus three x minus one అనుకోను అనుకోనము. దీనిని దేని చేత భాగించాలి? ఎక్స్ మైనస్ వన్ చేత భాగించాలి. ఇక్కడ కిందన భాగిద్దాం. Two x power four minus four x cube plus zero x square minus three x minus one. దేని చేత భాగించాలి మనం? ఎక్స్ మైనస్ వన్ చేత. అంటే ఎక్స్ మైనస్ వన్ ఎక్కం చదవాలి మనం ఇప్పుడు.
మరి అది రాదు, అది తెలియదు కాబట్టి మనం ఏం చేద్దాం, ఇందులో మొదటి పదం ఎక్స్, అందులో మొదటి పదం టూ ఎక్స్ పవర్ ఫోర్, అంటే టూ ఎక్స్ పవర్ ఫోర్లో ఎన్ని ఎక్స్లు పడతాయో చూసుకోవాలి మనం. ఇందులో ఒక ఎక్స్కి ఇందులో ఒక ఎక్స్ పోయింది అంటే మూడు మిగులుతుంది. ఇక్కడ టూ ఎక్స్ క్యూబ్లు వేయాలి మనం ఇప్పుడు. అర్థమైంది కదా? టూ ఎక్స్ క్యూబులు గుణిద్దాం. దేన్ని? X minus one into two x cube. మొదట x into two, two x cube into x కాబట్టి ఎక్స్ పవర్ ఫోర్. అలాగే minus one into two x cube, minus one into two కాబట్టి మైనస్ టూ ఎక్స్ క్యూబ్. ఇలా చేసేటప్పుడు కిందని ఏమన్నా విలువలు మారుతాయి. ఇది మైనస్ అవుతుంది, ఈ మైనస్ పోయి ప్లస్ అవుతుంది, ఈ రెండు పోతే అది జీరో అవుతుంది. ఇప్పుడు minus four x cube plus two అంటే మైనస్ టూ ఎక్స్ క్యూబ్. ఇప్పుడు ఎంత దించుకోవాలి మనం? జీరో ఎక్స్ స్క్వేర్ని దించుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్స్ మైనస్ వన్ అంటే ఇందులో మొదటి పదం ఎక్స్ ఉంది, ఇందులో మైనస్ రెండు ఎక్స్ క్యూబ్ ఉందండి. ఎక్స్ ఎంత చేత గుణిస్తే ఇది, అంటే ఇందులో ఎన్ని ఎక్స్లు పోతాయో రఫ్లో చూద్దాం. Minus two x cube by x. ఇక్కడ చూడండి ఎక్స్ ఒకట్లు, ఇందులో ఒకటి పోతే square, minus two x square అంటే మనం మైనస్ టూ ఎక్స్ స్క్వేర్ చేత గుణించాలి. అలా గుణించేటప్పుడు ఏమొస్తుందో చూడండి, x into minus two x square అంటే మైనస్ టూ ఎక్స్ క్యూబ్, అలాగే minus one into minus two x square, minus into minus plus రెండు ఒకట్ల రెండు ఎక్స్ స్క్వేర్. ఇప్పుడు తీసివేత చేసామనుకో గుర్తులు మారుతాయి కదా, మైనస్ ఉన్నది ప్లస్ అవుతుంది, ప్లస్ ఉన్నది మైనస్ అవుతుంది. ఇక్కడ two x cube minus two x cube plus two x cube zero. ఇక్కడ plus two x square minus two x square minus two x square మిగులుతుంది. ఇక్కడ మనము ఎంత దించుకోవాలి చూడండి, మైనస్ త్రీ ఎక్స్ మిగులుతుంది. ఇప్పుడు మనం దీంట్లో ఎంత పడుతుందో చూడాలంటే ఇక్కడ ఉండేది మొదటి పదం ఎక్స్, ఇక్కడ ఉండేది minus two x square. Minus two x స్క్వేర్లో ఎన్ని ఎక్స్లు పోతాయో మనం చూడాలి. ఇక్కడ చూస్తే ఇందులోని ఎక్స్కి ఇందులోని ఒక ఎక్స్కి పోయింది, ఒక ఎక్స్ మిగులుతుంది. Minus two x power one అంటే మైనస్ టూ ఎక్స్. అంటే ఇప్పుడు దేని చేత గుణించాలి మనం? మైనస్ టూ ఎక్స్ చేత ఈ ఎక్స్ మైనస్ వన్ అని గుణించాలి. మొదట ఎక్స్ చేత దీన్ని గుణిద్దాం. X into minus two x minus two x square, అలాగే minus one into minus two x minus into minus plus two x కదా. ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసివేత చేసినప్పుడు గుర్తులు మారుతాయి కదా, ప్లస్ ప్లస్ ఉన్నది మైనస్, ఇది ఇది పోయింది, minus three x minus two x minus five x. ఇప్పుడు పక్కన ఎంత మిగిలింది? మైనస్ వన్ దించుకోవాలి మనం. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ చేత ఎక్స్ మైనస్ వన్ చేత భాగించాలి. ఏంటి? దీన్ని, ఈ రెండింటిని. అందులో మొదటి పదం మైనస్ ఐదు ఎక్స్లో ఎన్ని ఎక్స్లు పోతాయో చూసుకుంటే అన్ని గుణించాలన్నమాట. ఎక్స్ ఎక్స్ పోయింది, మైనస్ ఫైవ్ మిగిలింది, అంటే మైనస్ ఫైవ్ చేత గుణించాలి వచ్చిందాన్ని ఇక్కడ విభాజకాన్ని. X into minus five minus five x, అలాగే minus one into minus five, minus into minus plus ఐదు ఒకటి ఐదు. ఇప్పుడు ఈ గుర్తులు మైనస్ తీసి ప్లస్ అవుతుంది, ప్లస్ తీసి మైనస్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు పోతాయి, మైనస్ ఒకటి మైనస్ ఐదు, మైనస్ ఆరు శేషం వచ్చింది. ఇంత చేసిన తర్వాత శేషం ఇది వచ్చిందనమాట. అయితే దీనికి ఇంకొక పద్ధతి ఉంది కదా, మనము ఇంతకు ముందు చేసిన పద్ధతిలో దాన్ని వెరిఫై చేసుకోమన్నాడు. ఏ విధంగా వెరిఫై చేసుకోవచ్చు అని అంటే ఇచ్చింది చూడండి, ఇచ్చినటువంటి ఎఫ్ ఆఫ్ ఎక్స్ లెక్కలో ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఏమనుకున్నాం మనం? Two x power four minus four x cube minus three x minus one. దీన్ని దేని చేత భాగించమన్నాడు? విభాజకం. విభాజకం దేని చేత భాగించాలన్నాడు? X minus one. మరి విభాజకం ఎక్స్ మైనస్ వన్ శూన్య విలువ కనుక్కోవాలి మొదట. మరి దీని శూన్య విలువ అంటే ఏం చేయాలి? దీన్ని x minus one is equal to zero. అప్పుడు ఎక్స్ is equal to ఎంత అవుద్ది? మైనస్ వన్ అటు వెళ్తే ప్లస్ వన్. ఇది x is equal to one. ఈ విలువని ఎఫ్ ఆఫ్ ఎక్స్లో వేద్దాం. ఎఫ్ ఆఫ్ ఎక్స్కి బదులు వన్ వేయొచ్చు. ఎంత వస్తుంది చూడండి, టూ ఎక్స్ పవర్ ఫోర్, అందులో వేద్దాం ఎక్స్కి బదులు one, two into one power four minus four into one power three minus three into one minus one. X ఎక్కడ ఉంటే అక్కడ వన్ వేసాను. వన్ పవర్ ఫోర్ అంటే one, two into one minus four into one అని ఎన్నిసార్లు గుణించినా వన్, మైనస్ మూడు ఒకట్ల మూడు మైనస్ ఒకటి అంటే ఎంత వస్తుంది ఇక్కడ? రెండు మైనస్ నాలుగు ఒకట్లు నాలుగు మైనస్ మూడు మైనస్ ఒకటి. ఇక్కడ రెండు మైనస్ నాలుగు మైనస్ మూడు మైనస్ ఏడు మైనస్ ఏడు ఒకటి మైనస్ ఎనిమిది. రెండులోంచి మైనస్ ఎనిమిది తీస్తే మైనస్ వచ్చింది కదా శేషం. అంటే ఇక ముందు మనం దేనినైనా భా దీనిచే భాగించి ఈ బహుపదిచే భాగించండి అని మనకి ఎక్కడైనా ఇస్తే దాని శూన్య విలువ కనుక్కొని ఎక్స్ ఎంత వస్తుందో చూసి ఆ విలువని ఎఫ్ ఆఫ్ ఎక్స్ అందులోని ఎక్స్కి బదులు వేసిస్తే ఆ అందులో చేస్తే ఎంత వస్తుంది? లాస్ట్కి శేషమే మిగులుతుంది. ఈసారి నుంచి మనము ఈ విధంగా మనం అన్నిటినీ చేయొచ్చు. దీనిని ఏమంటారంటే శేష సిద్ధాంతం అని అంటారు. ఏంటది? శేష సిద్ధాంతం. మరి శేష సిద్ధాంతం అంటే ఏంటి? టెక్స్ట్ బుక్లో కూడా ఉంది, అందులో చూసి నీట్గా నోట్స్ రాసుకోండి. శేష సిద్ధాంతం అంటే ఏంటంటే పి ఆఫ్ ఎక్స్ అనే ఏదైనా ఒక బహుపదిని, పి ఆఫ్ ఎక్స్ బహుపదిని బహుపదిని ఒక రేఖీయ బహుపది, ఒక రేఖ రేఖీయ బహుపది అంటే తెలుసు కదా, దాని పరిమాణం ఒకటి ఉంటుంది. రేఖీయ బహుపది అంటే ఎక్స్ మైనస్ ఏ అనుకో, ఎక్స్ మైనస్ ఏ చే భాగిస్తే భాగిస్తే వచ్చు శేషం ఎంత వస్తుంది? దేని చేత అయితే భాగించామో దాని శూన్య విలువ x minus a is equal to zero అయితే x is equal to a అవుతుంది. దాని శేషం పి ఆఫ్ ఏ ఎంత అయితే అంత అవుతుంది, పి ఆఫ్ ఏ అగును. ఇది శేష సిద్ధాంతం. అర్థమైందా? ఈరోజు మనం నేర్చుకున్నది బహుపదుల భాగాహారం. మొదట సింపుల్ ఒకదాన్ని ఒక ఎక్స్ చేత భాగించడము, ఆ తర్వాత ఒక రేఖీయ బహుపది చేత భాగించడం, భాగించిన తర్వాత వచ్చు శేషానికి శేష సిద్ధాంతాన్ని బట్టి శేషం కనుక్కోవడం, భాగాహారం చేసి శేషం కనుక్కోవడం, రెండు సమానమని చూపించడం. దీనినే శేష సిద్ధాంతం లేదా కారణాంక సిద్ధాంతం అని కూడా. కారణాంకం ఎందుకు వచ్చింది? శేషం కరెక్ట్గా సున్నా అయితేనే అదేమవుతుంది, కారణాంకం అవుతుంది సున్నా అయినప్పుడు. అర్థమైందా? ఇది మనం ఈరోజు నేర్చుకున్నది. రేపు మిగతా కొన్ని లెక్కలు చేద్దాం. అర్థమైందా? ఓకే.